ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చెప్పిన వీడియోలోకి అయితే వెళ్దాము ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన మన గంటలు క్లిక్ చేసి ఆదనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్ నైట్ అయితే ధరలు తెగితాయి తెల్లవారుజాను అక్కడ ఉండేవాళ్ళు తీసి వంతారు అనమాట అలాగే ఈరోజు వచ్చింది సోమవారం మూడో తారీఖున ఈ తిరుపతి మార్కెట్లో గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు ముప్పై కిలోల బాక్స్ టమాటా బాక్స్ ముప్పై కిలోల బాక్స్ చూసుకుంటే కనుక నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ అలాగే సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో రెండు వందల యాభై నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై ఐదు వందల యాభై ఆరు వందల యాభై ఏడు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ ఏడు వందలు నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా